శ్రీవారి దర్శనార్థం tirumalaకు విచ్చేసే భక్తుల కోసం ttd సిబ్బంది అహర్నిశలు కృషి చేస్తున్న భక్తుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడటం సరికాదని ttd అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి అన్నారు. వేసవి సెలవుల కారణంగా tirumalaలో అధిక రద్దీ నెలకొనడంతో శిలాతోరణం దగ్గర మొదలవుతున్న దర్శన క్యూలైన్లను ఆయన శనివారం పరిశీలించారు. భక్తులకు పంపిణీ చేస్తున్న అన్న పానీయాల గురించి వారితో మాట్లాడి అభిప్రాయాలు తెలుసుకున్నారు. భక్తులందరూ ttd అందిస్తున్న సౌకర్యాలపై అదనపు ఈవో వద్ద సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, నిన్న ఓ వ్యక్తి దర్శన క్యూలైన్లో అన్నప్రసాదాలు అందలేదని నినాదాలు చేసిన విషయం తమ దృష్టికి వచ్చిందన్నారు. ఆయనను వెంటనే సంప్రదించి ఆరా తీయగా తనకు ఆరోగ్యం సరిగ్గా లేకపోవడంతో, రద్దీ గురించి అవగాహన లేకపోవడంతో దర్శన సమయం ఆలస్యం అవుతున్నదని తాను అసహనంతో నినాదాలు చేసినట్లు ఒప్పుకున్నారు. అయితే క్యూలైన్లో అన్నప్రసాదాలు, పాలు అందిస్తున్నది గమనించి తను తప్పును గ్రహించి మానసిక క్షోభకు గురై పశ్చాత్తాపంతో తన ప్రవర్తనను క్షమించమని కోరినట్లు కూడా ఆ భక్తుడు తెలియజేశాడని చెప్పారు. ttd అధికారులు ఎప్పటికప్పుడు క్యూలైన్లను పర్యవేక్షిస్తూ భక్తులకు అందిస్తున్న సదుపాయాలను పర్యవేక్షిస్తున్నారని చెప్పారు. వేసవి సెలవుల నేపథ్యంలో ప్రతిరోజు 1 లక్షకు పైగా భక్తులు స్వామివారి దర్శనం కోసం వస్తున్నారని, వారాంతాల్లో ఈ సంఖ్య 1.20 లక్షలు దాటుతోందని చెప్పారు. వీఐపీ బ్రేక్, శ్రీవాణి దర్శనాలను తగ్గించి సాధారణ భక్తులకే దర్శనాల్లో పెద్దపీట వేస్తున్నామన్నారు. ప్రతిరోజు 60%కి పైగా సర్వదర్శనానికి విచ్చేసే భక్తులే స్వామివారిని దర్శించుకుంటున్నారని చెప్పారు. సాధారణ రోజుల కంటే 10,000 మంది భక్తులకు అదనంగా దర్శనమయ్యేందుకు ttd సిబ్బంది రాత్రింబవళ్లు నిద్ర లేకుండా కష్టపడుతున్నారని తెలియజేశారు. క్యూలైన్లలోని భక్తులకు శ్రీవారి సేవకుల ద్వారా నిరంతరాయంగా అన్నప్రసాదాలు, టీ, కాఫీ, పాలు, మజ్జిగ, స్నాక్స్ పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఆరోగ్య విభాగం ద్వారా ఎప్పటికప్పుడు చెత్తను తొలగిస్తూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం తలెత్తకుండా పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టామని తెలిపారు. ttd సిబ్బంది కృషిని పట్టించుకోకుండా భక్తుల మనోభావాలు దెబ్బతినేలా కొందరు ఇలా ప్రవర్తించడం సరికాదని ఆయన తెలిపారు. కొందరు అనధికారిక వ్యక్తులు దర్శన క్యూలైన్లలో భక్తులను రెచ్చగొడుతూ వీడియోలు చిత్రీకరిస్తున్నారని, అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. విపరీత రద్దీ నేపథ్యంలో భక్తులు ttd అందిస్తున్న సౌకర్యాలను వినియోగించుకొని సంయమనం పాటిస్తూ స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో deputy EO Soman Narayana, health officer Madhusudan, VGO Surendra, ఇతర అధికారులు పాల్గొన్నారు.
కృషి, పట్టుదల, ఆఫీసర్స్ యొక్క డెడికేషన్, ఇన్వాల్వ్మెంట్ ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు కూడా చూడండి, ఎవరైనా చెప్పారని ఫాల్స్ న్యూస్ వెంటనే రాయొద్దండి, అది వెరిఫై చేయండి. అందరు అవైలబిలిటీలో ఉన్నారు ఆఫీసర్స్ అందరు కూడా, ఇక్కడ హెచ్ఓడీస్ అందరు కూడా ఎప్పుడు అవైలబిలిటీ. వాడిని ఇలా అంటున్నారు నిజమా? ఫుడ్ తిని చేయి కడుక్కొని ఫుడ్ దొరకలేదు అని అన్నాడు అనుకో ఎవరన్నా, మరి మీరు ఎలా రాస్తారు?
మన దగ్గర వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, మీరు వెరిఫై చేయాలి కదా. బై that time మీరు ఫాల్స్ న్యూస్ చేస్తే మనం చేసిన కృషి అంతా కూడా మీరు డిఫీట్ చేస్తే ఎట్లా అండి? ఇదంతా కూడా మీరు చూడాలి. మా దగ్గర అన్ని వీడియో 4000 కెమెరాలు ఉన్నాయి. ఎవరైనా అబద్ధం చెప్పినా కానీ 4000 కెమెరాల ద్వారా రిట్రీవ్ చేసి మీకు పోస్ట్ మేము చూపించగలం. అంత పకడ్బందీ వ్యవస్థ ఉంది. సో మీరు అందరూ కూడా నిజాల్ని ప్రచారం చేయండి, అబద్ధాలు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రచారం చేయొద్దండి. ఎలా క్రెడిబిలిటీ ఇష్యూ, తర్వాత మేము ఎలా వీడియో రిలీజ్ చేస్తాం, వాళ్ళు ఏ టైంలో ఎక్కడ ఫుడ్ తీసుకున్నారు, ఏ టైంలో ఎంటర్ అయ్యారు, వాళ్ళకి వేరే అదర్ మోటివ్స్ ఉన్నాయా ఇట్లా గోల్ చేయటంలో, వాళ్ళ ఓన్ ఫ్రస్ట్రేషన్ ఉందా, దా కూడా మనకి స్లాటెడ్, నాన్ స్లాటెడ్, స్లాట్ లేని వాళ్ళకి ఒకటి, ఇలా మనకి పకడ్బందీ సిస్టమ్ ఉందా, దాని ప్రకారమే రన్ చేయడం జరుగుతుంది. మీరు చూసారు చరిత్రలో జరిగిన విధంగా మనం దాదాపు 92,000 మందికి లాస్ట్ సండే చేపించాం. మామూలుగా అయితే సండే 79,000 మందికి చేపిస్తాం.